జై సాయిరామ్ అండి. ఈరోజు ఒక చక్కని సంఘటన మనం తెలుసుకోబోతున్నాం. బాబా ఆజ్ఞ పాటించడం వల్ల ఎటువంటి లాభం కలిగింది దీక్షిత్కి, అలాగే బాబా ఆజ్ఞ పాటించకపోవడం వల్ల, బాబా బోధ ఆచరించకపోవడం వల్ల ఏం కోల్పోయారు మిగతా ఇద్దరు అనేది ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ముందుగా బడే బాబా గురించి చెప్పుకోవాలి. బడే బాబా అంటే బాబా గారి పక్కనే ఎప్పుడు ఉండేవాడు. అలాగే బాబా పక్కనే కూర్చోబెట్టుకొని భోజనం చేసేవాడు అనమాట. అలాగే తను వెళ్ళిపోతుంటే ఇంటికి బాబా సన్నిధి నుండి సుమారు ఒక 100 అడుగుల వరకు అతను వెంబడించేవారంట. బాబా అంత జాగ్రత్తగా చూసుకునేవారు. అలాగే రోజు వచ్చినటువంటి దక్షిణ ఒక సుమారు 50 రూపాయలు అతనికి ఇచ్చేసేవారట. అయినా కూడా అంటే బాబా సాన్నిహిత్యాన్ని అనుభవించి కూడా ఇంతలా బాబా గారు కేర్ తీసుకున్నప్పటికీ కూడా అతను బాబా మాట కాదని, అమ్మో మేకను చంపమంటున్నారు అని తను నరకకుండా వెళ్ళిపోయాడు. పాపం వస్తుందనో, లేకపోతే మగజీవనం చంపడం ఎందుకనో, చంపుతూ అది భయపడుతుందనో, లేకపోతే బాధపడుతుందనో ఏదో కారణం చేత వెళ్ళిపోయాడు. బాబా మాట అయితే వినలేదు. అతనుకున్నటువంటి జాలి బాబాకు ఉండదా? మరి ఎందుకు వెళ్ళిపోయాడు? కానీ శ్యామ అని పిలిచారు వెంటనే. శ్యామ దీన్ని నరుకు అంటారు మేకని. అయితే రాధాకృష్ణమాయి దగ్గరికి వెళ్ళి కత్తి తెచ్చుకున్నాడు. ఈలోగా రాధాకృష్ణమాయి అసలు ఎందుకు శ్యామ కత్తి తీసుకెళ్ళిపోయాడు అని చెప్పేసి ఆరాధిస్తే ఇదిగో నరకడానికని తెలిసి వెంటనే ఆవిడ ఎవరినో పంపించి కత్తి తెప్పించేసుకుందట. తీసుకెళ్ళిపోయింది ఇంటికి. ఇక శ్యామ అన్నాడు, బాబా నేను ఇంటికి పోయి కత్తి తీసుకొస్తానని వెళ్ళాడట. తిరిగి రాలేదు. మరి ఎందుకో సర్లే ఎవరో ఒకరు నరుగుతారులే, ఇంటికి వచ్చాం కదా రెస్ట్ తీసుకుందాం అనుకున్నాడేమో. మరి ఏ కారణం చేతనో మొత్తానికి బాబా ఆజ్ఞ పాటించడానికి రాలేదు. కానీ అక్కడ దీక్షిత్ ఉన్నాడు, మూడో వ్యక్తి. చూడండి, ఆ దీక్షిత్ ఇలారా, ఈ యొక్క మేకనొక్క దెబ్బతో నరికి పడాయి అన్నారు. అతను బ్రాహ్మణుడు, ఏ జీవిని చంపలేదు, మాంసాహారం భుజించడు. అతన్ని పిలిచి దీన్ని చంపమా అంటే బ్రాహ్మణుడు ఎవరైనా చంపుతాడా? చంపడు కదా. కానీ దీక్షిత్ ఏం చేశాడంటే తెచ్చుకొని ఎత్తి ఒక్క దెబ్బ వేయబోయాడు అంతే. ఆగు అన్నారు బాబాగారు. ఆగిపోయాడు. నువ్వేం బ్రాహ్మణుడు అయ్యా అన్నారు. అతడు ఆశ్చర్యపోయేలా చూస్తున్నాడు. అందరూ కూడా పక్కన వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. నువ్వేం బ్రాహ్మణుడు అయ్యా, అదిగో బడే బాబా ముస్లిము అయినప్పటికీ కూడా నరకమంటే నేను నరకలేనని చెప్పేసి వెళ్ళిపోయాడు. నువ్వు బ్రాహ్మణుడు అయ్యుండి కత్తి పట్టుకొని మేకను నరకడానికి సిద్ధపడ్డావు అన్నారు. అందరూ ఆశ్చర్యపోయారు. ఇతను ఆశ్చర్యపోయాడు దీక్షిత్. కానీ ఆ కత్తిని పక్కన పెట్టి బాబాకి నమస్కరిస్తూ ఒక్క మాట అన్నాడండి. ఇది జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి మనం, మోక్షం పొందేవరకు గుర్తుపెట్టుకోవాలి. ఏమిటా మాట అంటే, బాబా మీ మాటే వేదవాక్కు. మనిషి జీవించేది వేదాన్ని అనుసరించే, వేదం ఏం చెప్పిందో అలాగే నడుచుకుంటున్నాడు, అదే ధర్మం కదా. మరి ఆ భగవంతుని యొక్క శరీరం నుండి వచ్చినటువంటి ఆ యొక్క వేదాలను అనుసరించి మనిషి నడుచుకుంటున్నాడు. ఇక్కడ మీ మాట వేదవాక్కు కాబట్టి మీరు ఏది అంటే అది చేసేస్తాను, ఇంకా అది వేదం చెప్పినట్టే. ఇంకా నేను అది మంచా చెడా, లాభమా నష్టమా, మానమా అవమానమా, అది నాకు మంచి చేస్తుందా చెడు చేస్తుందా నాకు అది అనవసరం. ఏది ఏమైనప్పటికీ మీ ఆజ్ఞ పాటించడమే శిష్యుడుగా మా కర్తవ్యం బాబా, అందుకే నేను నరకడానికి సిద్ధపడ్డాను అన్నారు. చూసారా, బాబా ఎంతగానో సంతోషించాడండి. వెంటనే బాబా ఏమన్నాడు తెలుసా? సంతోషించి నిన్ను విమానంలో తీసుకుపోతానురా అన్నాడు బాబా. చూడండి, విమానంలో తీసుకుపోవడం ఏంటి అంటే ఫ్లైట్లో తీసుకుపోవడం కాదు, విమానంలో తీసుకుపోవడం అని అంటే ఎవరైతే శరీరం విడిచిపెట్టిన తర్వాత స్వర్గలోకానికి కానీ బ్రహ్మలోకానికో లేదా విష్ణులోకానికో లేదా కైలాసానికో వెళ్తారు కదా, ఆ వెళ్ళడానికి దివ్య విమానాలు వస్తాయంట స్వర్గలోకంలోకి వెళ్ళేవాళ్ళు. నరకలోకానికి వెళ్ళేటప్పుడు ఆ నరక భటులు వచ్చి కొట్టుకుంటూ తీసుకుపోతారు. కానీ ఇక్కడ స్వర్గలోకాలకి పుణ్యలోకాలకి వెళ్ళేటప్పుడు విమానం వస్తుందట. అంటే అందులో తీసుకుపోతాను అంటే నిన్ను స్వర్గలోకానికో లేదా బ్రహ్మ విష్ణు మహేశ్వర లోకాలకు ఏదో ఒక లోకానికి తీసుకుపోతాను అని సంకేతం అది విమానంలో తీసుకుపోవడం అంటే. చూసారా, ఇది అతను కూడా దీక్షిత్ కూడా ఒకసారి ట్రైన్లో వెళ్తున్నాడు. బహుశా పక్కన హేమంత్ పంతో మరి శ్యామ ఉన్నాడో గుర్తు రావడం లేదు, కానీ ట్రైన్లో వెళ్తూ ఉంటే బాబా గురించి వింటూనే అతడు తన భుజం మీద వాలి చనిపోయాడంట. దేవుడు దీక్షిత్ బాబా గురించి వింటూనే చనిపోయాడంట. చూడండి, అంటే ఖచ్చితంగా అతడు బాబా గారు చెప్పినట్టే స్వర్గలోక ప్రాప్తో లేదా పుణ్యలోకాలకు వెళ్ళుంటాడు, బాబా తీసుకెళ్ళి ఉంటాడు ఖచ్చితంగా. ఎందుకంటే చనిపోయేటప్పుడు ఏది విని మనం చనిపోతాం, ఖచ్చితంగా అటువంటి సద్గతి మనకు కలుగుతుందన్నమాట. ఈ విషయం ద్వారా కనుక మనకు రుజువైంది. అంటే బాబా ఆజ్ఞను పాటించడం అంటే సాక్షాత్తు నిజంగా మనం సుఖపడ్డమే. అంటే ఆజ్ఞ పాటించేటప్పుడు ఇది తప్పు ఒప్పు అనుకోవద్దు, లాభం నష్టం అనుకోవద్దు, సుఖం దుఃఖం అనుకోవద్దు. కానీ పాటించామనుకోండి తప్పు కూడా ఒప్పు అవుతుంది.
నష్టం కూడా లాభం అవుతుంది, దుఃఖం కూడా సుఖం అవుతుంది. బాబా ఆజ్ఞను పాటించావు కాబట్టి అది ధర్మమే, అది రైటే. దానివల్ల ఎంతో సుఖం వస్తుంది. బాబా ఇస్తాడు, అది ఆజ్ఞ పాటించడం వల్ల భగవంతుడు ప్రసాదిస్తాడు. అలాగే లాభం కలుగుతుంది, అలాగే మనశ్శాంతి కలుగుతుంది, సంతృప్తి కలుగుతుంది, ఎంతో శక్తిని పొందుతాం, ఎంతో జ్ఞానాన్ని పొందుతాం, ఎంతో ఆ భగవద్ దర్శనాన్ని పొందుతాం. అలాగే సద్గతి కలుగుతుంది, మోక్షం కూడా కలుగుతుంది కేవలం బాబా ఆజ్ఞ పాటించడం వల్ల. మరి బాబా గారు ఇప్పుడు లేరు కదండి అంటే ఎలా ఆజ్ఞాపిస్తారు అది చెయ్యి ఇది చేయని అంటే, బాబా గారు లేకపోతేనే, బాబా గారు మనందరి హృదయాల్లో ఆత్మచైతన్యంగా ఉన్నారు. సరే, ఆజ్ఞాపించకపోవచ్చు, కానీ బాబా బోధలు ఉన్నాయి కదా. బాబా గారు నా నామస్మరణ చెయ్యి, నీ కోరికలు, సమస్త కోరికలు నేను తీరుస్తాను అన్నారు కదా. మరి ఆ బోధయే ఆజ్ఞ ఇప్పుడు. కాబట్టి ఎవరైతే నామస్మరణ చేస్తారో మీ యొక్క కోరికలు తీరుస్తాడు బాబా. నువ్వు నామస్మరణ చేయాలి కదా, బాబా మాట అన్నాడు అంటే తీరుస్తాడు ఖచ్చితంగా. కాబట్టి బాబా చెప్పింది చేస్తే ఆయన ఆజ్ఞ పాటించినట్టేనే. మరి నువ్వు చేస్తున్నావా? మరి నువ్వు చేసి చూడు, బాబా ఆజ్ఞ పాటించి చూడు. ఆ నామస్మరణ వల్ల బాబా అన్నది చేస్తాడు. అలాగే నా లీలలు గానం చెయ్యి, నీకు పరిపూర్ణమైనటువంటి నిత్య తృప్తిని, శాంతిని, ఆనందాన్ని ఇస్తానంటున్నాడు. మరి ఏ రోజైనా మరి బాబా లీలను మహిమలను పాడుకున్నావా? నీ గాత్రం లేకపోతే, గొంతు లేకపోతేనే, ఎవరూ లేకుండా ఇంట్లో ఉన్నప్పుడు మేడ మీదకి ఎక్కువ పాడుకోవచ్చు కదా. ఖాళీ ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు టైంపాస్ అవుతుంది నీకు చక్కగా. బాబా ఏమన్నాడు? తృప్తిని, శాంతిని, ఆనందాన్ని ఇస్తానంటున్నాడు కదా. మరి బాబా అన్నాడు అని అంటే బాబా చెప్పింది చేస్తే మరి బాబా ఆజ్ఞ పాటించినట్టే కదా. మరి ఆ తృప్తి, శాంతి, ఆనందాన్ని ఇస్తాడు కదా. మరి నువ్వు చేస్తున్నావా? మన ఆజ్ఞ పాటించి చూడు, దీక్షితులాగా నీకు కూడా మనకు కూడా అనుగ్రహం అనేది లభిస్తుంది. అలాగే నా సచ్చరిత్రను నిత్యము పఠించు, దానిలోని లీలలను మహిమలు చింతన చేయి, నీ సమస్త దుఃఖాల్ని నేను తొలగిస్తాను, నీ కష్టాల నుంచి గట్టెక్కిస్తాను అన్నాడు బాబా. నీకు మనశ్శాంతిని ప్రసాదిస్తాను అన్నాడు. మరి ప్రతిరోజు మరి ఆయన చెప్పినట్టు ఆయన ఆజ్ఞ పాటిస్తున్నావా? సచ్చరిత్ర చదువుతున్నావా? చదివిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ రోజులు ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు ఆ రోజు చదివినటువంటి లీలల మహిమలను నువ్వు చింతన చేస్తున్నావా? అంటే జ్ఞాపకం తెచ్చుకుంటున్నావా? అసలు ఎందుకు ఈ కథ జరిగింది, ఇందులోని నీతి ఏమిటి, ఇందులో మనకు దుఃఖాన్ని కలిగించే బోధ ఏమిటని నువ్వు విచారణ చేస్తున్నావా? చేసి చూడు. చేస్తే ఖచ్చితంగా బాబా చెప్పింది ఆయన చేస్తాడు. బాబా ఆజ్ఞ పాటించు, దీక్షితలాగా మనకు కూడా సద్గతి కలుగుతుందేమో, మోక్షం కలుగుతుందేమో. ఏమిస్తాడో ఎవరికి ఎరుక, ఆయనకే తెలియాలి. మనం చేసి చూస్తే అనుభవం ద్వారా మనకి అర్థమవుతుందన్నమాట.
ఏమండి, ఏదైనా మాట్లాడడం చాలా తేలికండి, ఆచరించడం చాలా కష్టం. కానీ ఇది ఎవరు ఆచరిస్తే వాళ్ళు ఆ ఫలితాన్ని పొందుతారు. ఎవరి గురించో మనకెందుకు? నువ్వు ఆచరిస్తే నీకు వస్తుంది, నేను ఆచరిస్తే నాకు వస్తుంది. బాబా అనుగ్రహం. చేసుకున్నవాడికి చేసుకున్నంత మహాదేవ సాయిదేవ అంతే. నువ్వు తింటే నీ ఆకలి తీరుతుంది, నేను తింటే నా ఆకలి తీరుతుంది, అంతే. ఎవరితోనూ పోల్చుకోవద్దు. వాళ్ళ చేయట్లేదు, వీళ్ళ చేయట్లేదు, నేను ఎందుకు చేయాలి, నాకేం వస్తుందంటే బాబా చెప్పాడు, ఆయన మీద నమ్మకుంటే ఆయన పట్టుకోలేకపోతే వదిలేసి ఎందుకు ఇంకా ఊరికే నిన్ను నువ్వు మోసం చేసుకుంటావు ఎందుకు? బాబా నమ్మాను బాబా నమ్మాను, నమ్మితే చెయ్యి. మరి ఊరికే చేయకుండా ఏదో గురువారం బెల్లం ముక్క పెట్టి సాయి బాబా అంటే <laughs> ఆయన మాత్రం ఏం చేస్తాడు? నువ్వు చేయాల్సింది నువ్వు చెయ్యి, ఆయన చెప్పింది నువ్వు చెయ్యవయ్యా, చేస్తేనే కదా. ఆయన ఖచ్చితంగా ఆయన మాట నిలబెట్టుకుంటాడు. జై సాయిరామ్, జై జై సాయి.